Nagnath గారు, చాలా రాశుల గురించి చాలా చక్కటి విశ్లేషణ జరిగింది, చాలా బాగా వివరించారు. హండ్రెడ్ పర్సెంట్ అందరూ మారు మారతారని అనుకుందాం, ఎందుకంటే మార్పు చెందటం వలన మంచి ఫలితాలు ఉంటాయని చెప్పారు కాబట్టి. ఇక మీనరాశి గురించి మాట్లాడితే ఆల్మోస్ట్ ఒక సంవత్సర కాలం నుంచి అందరూ ఒకటే పాట ఏమిటి అంటే, ఏలినాటి శని ఒకటి ఉంది, వీళ్ళందరూ అష్ట కష్టాలు పడిపోతారు, వీళ్ళ జీవితం బాగుండదు, వీళ్ళు లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ మంది మీనరాశిలోనే ఉంటారు, పెళ్ళైన వాళ్ళు కూడా విడాకులు ఎక్కువగా మీనరాశిలోనే తీసుకుంటారు, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక ఈ షష్టగ్రహ కూటం వలన కూడా ఎక్కువగా సఫర్ అయ్యేది అవునన్నా కాదన్నా మీనరాశి వారే అని గట్టిగా వాదించి గట్టిగా మాట్లాడుతున్న వారు మనం చాలా వీడియోస్ ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. ఇక నేను పర్సనల్గా చెప్పేది, నాకు తెలిసి మా నా క్లోజ్ ఫ్రెండ్ అండి, మీనరాశిలో ఉన్నారు, పేరు అనవసరం కానీ క్లోజ్ ఫ్రెండ్. నిజంగా వీడియో తను చూస్తే నా గురించే మాట్లాడిందని తను అనుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్. చాలా సక్సెస్ఫుల్ లైఫ్ తనది. నా నాకు ఒక పది పన్నెండు పదమూడు సంవత్సరాలుగా తెలుసు తను, పదమూడు కాదు పదిహేను సంవత్సరాలుగా తెలుసు. నేను ఈటీవీలో వర్క్ చేసిన దగ్గర నుంచి తను తెలుసు. నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లైఫే తనది. చక్కటి పిల్లలు, రత్నాలు లాంటి పిల్లలు, వాళ్ళని చక్కగా పెంచటం. ఆ పిల్లల్ని సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి చూశాను నేను. తను ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని యూఎస్లో సెటిల్ అయిపోయి, ఆ తర్వాత అబ్బాయి బిట్స్లో వచ్చి బిట్స్ పిలాని కంప్లీట్ చేసుకొని అబ్బాయి కూడా చక్కగా సెటిల్ అయ్యి, వాళ్ళ హస్బెండ్ కూడా చాలా, నేను అన్నయ్య అని పిలుస్తాను తన్ని, చాలా చక్కటి లైఫ్ వాళ్ళది. మరి మీనరాశి వాళ్ళు ఇలా కూడా ఉన్నారు కదా, ప్రత్యక్ష సాక్షులు. మరి ఎందుకు ఇలా చెప్తూ ఉంటారు అందరూ, ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఏది నిజమని నమ్మాలి? మీనరాశి వారికి మీరు ఇచ్చే సజెషన్స్ ఏమిటి చెప్పండి.
మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలన్నీ వెళ్ళి మీనరాశిలోనే దూరాయి. అయితే మీరు అడిగిన ప్రశ్న చాలా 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 ప్రశ్నలు అడిగారు మీరు. అందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ఏలినాటి శని. ఏలినాటి శని మీనరాశి వాళ్ళకి రీసెంట్గానే స్టార్ట్ అయింది. అయితే ఏలినాటి శని మీనరాశి వాళ్ళకి ఎంత ప్రభావం కలిగి ఉంటుంది, వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళు ఆల్రెడీ ఏలినాటి శని స్టార్ట్ అయినప్పటి నుంచి ఆల్రెడీ కష్టాలకు అలవాటు పడ్డారు, ఆ కష్టాలు కంటిన్యూ అవుతాయి అని అంటున్నారు. రెండోది ఏలినాటి శని ఒకటే కాకుండా ఇప్పుడు షష్టగ్రహ కూటమి కూడా వచ్చింది, రాహు శని కూడా కట్టేశారు, అదొక అదొక సపరేట్ దోషం. అది ఈ దోషానికి నివృత్తి ఏంటి, ఈ దోషం వల్ల వీళ్ళు సంపూర్ణంగా అంటే ఆర్థిక విషయాలు కానీ కుటుంబ విషయాల్లో కానీ వీళ్ళు సర్వస్వం కోల్పోతారన్న వీడియోలు కూడా చూశాను. అసలు ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఒక లక్షణం ఉంటుందండి. పన్నెండు రాశులలో గొప్ప లక్షణం మీనరాశి వాళ్ళకు ఉండేది ఏంటంటే వాళ్ళలో డిఫాల్ట్ ఒక స్పిరిచువలిస్ట్ ఉంటాడు.
అవును,
వాళ్ళు వాళ్ళు సెల్ఫ్లెస్ పీపుల్. వాళ్ళ యాటిట్యూడే కొంచెం కన్ఫ్యూజ్డ్గా లేకపోతే నాకు అన్నీ తెలుసు, I know everything అన్నట్టు వాళ్ళ యాటిట్యూడ్, బిహేవియరు, వాళ్ళ వే ఆఫ్ కమ్యూనికేటింగ్, వాళ్ళ కొత్త పాత లేకుండా చనువు తీసుకొని మాట్లాడేస్తారు వాళ్ళు. చొరవ చొరవ చనువు తీసుకొని మాట్లాడారు. కానీ దాని వెనుక ప్రేమ భావము, వాల్యూ ఉంటుంది.
అవును.
చూడండి, మీనరాశి వాళ్ళు మీ ముందు మీ వెనక కూడా సాధ్యమైనంత వరకు అంటే until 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 and unless there is a worst experience with the person, వాళ్ళు ఎప్పుడు కూడా ఎదురు వాళ్ళ గురించి చెడుగా మాట్లాడరు.
ఒకే రకంగా ఉంటారు.
ఎక్కువ ప్రేమ భావంతో ఉంటారు. వాళ్ళు ఎక్కడ గ్రూప్లో ఉన్నా కానీ వాళ్ళు ఆ గ్రూప్ని ఎంటర్టైన్ చేస్తూ లేకపోతే ఆ గ్రూప్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళలో చురుగ్గా ఉండే వాళ్ళలో మీనరాశి వాళ్ళు ఉంటారు.
అవును.
ఎక్కువగా స్నేహితులు కోరుకునే వాళ్ళు ఒకవేళ ఉంటే అందులో తక్కువ, అందులో వీళ్ళు ఈ మీనరాశి వాళ్ళు ఉంటారు. మరి వీళ్ళకి ఎందుకు ఈ షష్టగ్రహ కూట ప్రభావం అంటే, అసలు మీనరాశి వాళ్ళు ఫస్ట్ ఒకటి గమనించాలి ఏంటంటే వాళ్ళు దేన్ని సీరియస్గా తీసుకోరు. మీకు మంగళవారమో బుధవారమో ఈ పని చేస్తా అని చెప్తారు, అది వాళ్ళు ఆ రోజు సాయంత్రమే మర్చిపోతారు. వాళ్ళలో ఉన్నటువంటి ఫోకస్ అంతా దేని మీద ఉంటుంది అంటే రెండు రెండు విషయాల మీద ఉంటుంది మేడం. వాళ్ళలో మీకు ఒక సోషలిస్ట్ కనిపిస్తాడు, ఒక స్పిరిచువలిస్ట్ కనిపిస్తాడు. మీకు ఇందాక చెప్పాడు, మకర రాశి వాళ్ళకి ఒక ఇంద్రియానికి సంబంధించినటువంటి ఒక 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 ఆలోచన, అంటే మనం ఏమంటామంటే ఇంట్యూషన్ అంటాం, లేకపోతే మనకి sensory sensory it's a kind of sensory imagination, sensory opinion, ఇట్లా మాట్లాడుకోవచ్చు. ఈ ఇంట్యూషన్ ఎంత ఉంటుందో at the same time social లైఫ్లో కూడా, సామాజిక పరమైన విషయాల్లో కూడా వాళ్ళకి అంత పరిణితి, పరిపక్వత ఉంటుంది వాళ్ళకి. ఈ రెండిటిని వాళ్ళు క్లబ్ చేస్తూ క్లబ్ చేస్తూ జీవితం గడపగలిగేటువంటి లక్షణాల్లో టాప్ టాప్ ప్రయారిటీ, టాప్ లక్షణాలు ఉండేవాళ్ళు ఈ మీనరాశి వాళ్ళు ఉంటారు.
ఓకే.
వీళ్ళకున్న వీక్నెస్ ఏంటి మనం ఒకసారి ఆలోచించుకుంటే, వీక్నెస్ ఏంటంటే వీళ్ళు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో వీళ్ళు కొంచెం బలహీనులు. ఏదన్నా ఒక విషయంలో స్థిరంగా ఉండాలి, బలంగా ఉంటారు కానీ స్థిరంగా ఒకటే ఆలోచన మీద ఉండడానికి ఇష్టపడరు. కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఒక డేటా బేస్డ్ మెమరీ తీసుకొని వృషభ రాశి వాళ్ళలాగా, ఈ తులారాశి వాళ్ళలాగా, కన్యారాశి వాళ్ళలాగా ఒక డేటా బేస్డ్ మెమరీతోని ఇలానే ఉండాలి, ఇలానే మాట్లాడాలి, ఇలా సిస్టమేటిక్గా ఉండాలి అన్నది వీళ్ళకి వీళ్ళకి కనపడదు మీకు. అదే మీరు ఈ మీనరాశిలో పుట్టిన బిజినెస్ పీపుల్ చూడండి, ఒక ఒక మీనరాశిలో పుట్టినటువంటి ఎంప్లాయీ కానీ ఒక బిజినెస్ పర్సన్ కానీ ఒక్క రూపాయి కూడా మీకు అటు ఇటు మ్యానిపులేట్ చేయడు. వాళ్ళలో మీరు చూడాలి ఒక ప్రిన్సిపల్ వాల్యూ అంటే డబ్బు విషయంలో చూడాలి మేడం. వీళ్ళు జనరల్గా ఎవరిదైనా డబ్బులు తీసుకుంటే కూడా ఆ పాప భీతి ఉంటుంది, ఇచ్చేసేయాలని. అపారమైనటువంటి కరుణ ఉంటుంది వీళ్ళకి. ఎంత కరుణ ఉంటుందంటే నేను చూసిన మీనరాశుల్లో చాలామంది భర్తలు భార్యలు గొడవలైనప్పుడు భార్యలు కొట్టిన వాళ్ళు, లేదా భార్య తరపు వాళ్ళు వచ్చి కొట్టి అవమానించిన వాళ్ళు, కోర్టు వరకు వెళ్ళి కోర్టు విడాకులు ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి జీవిత భాగస్వామి దగ్గరికి వెళ్ళి, నేను చెప్పేది భర్తల గురించి ముఖ్యంగా, అంటే ఎంత క్షమాగుణం, ఎంత డొసైల్ నేచర్, ఎంత డౌన్ టు ఎర్త్ నేచర్, ఫ్యామిలీకి వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయారిటీ, ఇవన్నీ మీకు కనిపిస్తాయి.
రైట్.
వాళ్ళు కొంచెం చైల్డిష్ నేచర్ కూడా కనిపిస్తుంది మీకు. వాళ్ళు వాళ్ళకి లైఫ్లో పెద్ద గోల్స్ ఏమి ఉండవు, చాలా క్యాజువల్గా ఉంటారు. More they look like dramatic. ఎక్కడ అనిపిస్తుంది అంటే మీకు ఈ ఫిలిం ఇండస్ట్రీలోకి వెళ్ళాలి, సినిమాలో హీరో అవ్వాలి, సినిమాలో హీరోయిన్ అవ్వాలి అనే లక్షణాలు మీకు ఎక్కువగా ఈ మీనరాశి వాళ్ళ కనిపిస్తాయి.
ఓకే
మీనరాశిలో పిల్లల్ని మీరు స్కూల్ పిల్లల్ని కానీ కొంచెం అర్లీ టీనేజర్స్ పిల్లల్ని మీ కెరియర్ ఏంది అంటే మాత్రం వన్ ఆఫ్ the choice పక్కా ఇది చెప్తారు.
Okay
They want to become a director or hero. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎవరో ఒక role model, copied role model ఉంటారు మేడం. వీళ్ళకి సొంత సొంత స్టైల్, సొంత యాటిట్యూడ్ కన్నా ఈ మోడలింగ్ యాటిట్యూడ్, మోడలింగ్ స్టైల్ ఎక్కువ ఉంటుంది. అంటే వేరే వాళ్ళని అనుకరించడం, వేరే వాళ్ళని ఫాలో అవడం అన్నట్టు ఉంటుంది.
ఓకే
ఇవి మనం ఒకసారి వాళ్ళ ఈ షష్టగ్రహ కూటం వల్ల వాళ్ళకు వచ్చేటువంటి ధన నష్టము ఇవన్నీ మనం ఆలోచిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎక్కువగా బిజినెస్ పీపుల్, బిజినెస్ లైన్లో ఉండడానికే, స్వేచ్ఛగా బతకడానికి, అది చిన్న బిజినెస్ అయినా కానీ ఇండిపెండెంట్గా ఉండడానికి ఇష్టపడేటువంటి ఫీల్డ్స్ ఉంటాయి. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అయితే ముఖ్యంగా లాయర్, ముఖ్యంగా అడ్వకేట్స్ మీరు చూడండి, వీళ్ళకి చాలా ఫాలోయింగ్ ఉంటుంది.
ఓకే
అదే మీరు ఇంజనీర్ని ఎవరైనా చూడండి, వాళ్ళకి చాలా ఫాలోయింగ్ ఉంటుంది. అంటే వీళ్ళ వర్క్లో మీకు క్రియేటివిటీ కనిపిస్తుంది.
ఓకే
సో ఈ లక్షణాలన్నీ కూడా జస్ట్ because of షష్టగ్రహ కూటమి వచ్చింది, అది కూడా మూడు రోజులు మూడు రోజులు రెండు మూడు రోజులతో వెళ్ళిపోయే షష్టగ్రహ షష్టగ్రహ కూటమి వల్ల వీళ్ళ కుటుంబం విచ్ఛిన్నం అయిపోవడం కానీ, ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్న వాళ్ళు కూడా నేను చాలా మందిని చూశాను. ఏలినాటి శనిలోనే అమెరికా వెళ్ళారు, ఏలినాటి శనిలోనే యూరోప్ వెళ్ళారు, అక్కడ చాలా కష్టాలు పడ్డారు. ఏం చేయాలి సార్ అని ఫోన్ కూడా చేశారు. అప్పుడు నేను వాళ్ళకి చెప్పిన పాయింట్ ఏంటంటే, వాళ్ళకి ఎప్పుడు కూడా plan A, plan B, plan C ఉంటుంది మేడం. మీనరాశి వాళ్ళని గుర్తుపట్టాలంటే ఒకటి వర్కౌట్ కావట్లేదు అనుకోండి, విడ్రా వెనక్కి రారు, ప్లాన్ బి ప్లాన్ బి వర్కౌట్ కావట్లేదు, ప్లాన్ సి.
ప్లాన్ బి ఉంటుంది.
అంటే వాళ్ళ ఇంట్యూషన్ ఎంత పని చేస్తుంది అంటే ఏదన్నా ఒక పని సగం అయిపోయే లోపలే ఆ మిగతా సగం గెస్ చేస్తారు. మీరు టీ తయారు చేయడం ఎలా అని మీరు సగం నేర్పియండి, ఆ మిగతా సగం వాళ్ళు ఊహించి అర్థం చేసేసుకుంటారు. సో వాళ్ళ ప్రతి పనిలో వాళ్ళ ఊహ, వాళ్ళ ఇమాజినేషన్, వాళ్ళ ఇంట్యూషన్ స్ట్రాంగ్గా పనిచేస్తుంది. సో కాబట్టి వాళ్ళు ఎప్పుడు లైఫ్లో ఓడిపోయి చేతులు ఎత్తేసే టైప్ కాదు వాళ్ళు. ఏలినాటి శని వచ్చినా, ఈ షష్టగ్రహ కూటమి వచ్చినా జీవితంలో టఫ్ టైం, దాన్ని వాళ్ళు టఫ్ టైంగా తీసుకోవాలి, బ్యాడ్ టైం కింద తీసుకోకుండా దాన్ని ఒక టఫ్ టైం కింద తీసుకోవాలి. ఆ టఫ్ టైంని ఎలా హ్యాండిల్ చేయాలంటే మాత్రం వాళ్ళు కొంచెం శ్రద్ధ, సీరియస్నెస్ అనేది పెంచుకోవాలి. వీళ్ళకి శ్రద్ధ, సీరియస్నెస్ మీరు ఎంత గైడ్ చేసినా, గురువులు వచ్చి గైడ్ చేసినా పెరగదు. కానీ ఎప్పుడు పెరుగుతుంది చెప్పండి? వీళ్ళ ఈగో హర్ట్ అయింది అనుకోండి, ఎవరన్నా వీళ్ళని ఇన్సల్ట్ చేశారు, డిగ్రేడ్ చేశారు, వీళ్ళనే కాదు వీళ్ళ కుటుంబ సభ్యుల్ని, తల్లిదండ్రుల్ని ఎవరిని చేసినా వీళ్ళ ఛాలెంజ్ కాదు, ఒక లైఫ్ టైం ఛాలెంజ్గా తీసేసుకుంటారు వాళ్ళు.
ఓకే
తీసుకొని అప్పటిదాకా లేని ఫోకస్, అప్పటిదాకా లేని శ్రద్ధ అంతా కూడా అప్పుడు వాళ్ళు ఫోకస్ చేస్తారు.
ఓకే.
సో నాకు తెలిసి షష్టగ్రహ కూటమిని వీళ్ళు అసలు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎక్కువ కనుక కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం వాళ్ళు ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో, ఎడ్యుకేషన్ కానీ, బిజినెస్లో కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ ఉన్నారో, వాళ్ళు సాధ్యమైనంత వరకు వాళ్ళు అందులో కన్సిస్టెంట్గా ఉండడానికి చేసే ప్రయత్నం మంచిది. నలభై ఏళ్ళు అవ్వగానే మనం సంపాదించి రిటైర్ అయిపోయి ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలి, ఆ ఫామ్ హౌస్లో ఉండాలి, లేదా ఎక్కడన్నా దూరం వెళ్ళి ఉండాలి అనే ఆలోచనలో మీకు ప్రతి మీనరాశిలో పది మందిలో ఎనిమిది మందికి ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఫిజికల్గా ఎంత యాక్టివ్గా ఉంటారో కానీ వాళ్ళు లెబోరియస్ వర్క్ ఇష్టపడరు. అంటే బాసిజం, ఎవరైనా సుపీరియారిటీ, హయ్యర్ అథారిటీస్ కంటే ఎక్కువగా వీళ్ళు ఇండివిజువల్గా స్కిల్స్తోని వాళ్ళ సొంత ఆలోచనతోని ఇండిపెండెంట్గా స్వేచ్ఛగా బతుకుతూ ఇంట్లో రెండు కుక్కలు ఉండాలి లేదా పిల్లి ఉండాలి అనే యానిమల్ లవర్స్ వీళ్ళు కూడా.
ఓకే.
సో అట్లాంటి స్వేచ్ఛతోని ఒక ఫిలాసఫికల్ ఒక ఒక న్యాచురల్ లైఫ్, నేచర్కి దగ్గరగా ఉండే లైఫ్ ఇష్టపడే వాళ్ళు వీళ్ళు.
రైట్.
సో వీళ్ళకి కేవలం ఈ ఈ షష్టగ్రహ కూటం వల్ల వీళ్ళకి నష్టం జరుగుతుందంటే అది కూడా చెప్పాను, గోచార ఫలం ఓన్లీ ఒక probability madam, it cannot be a prediction, it is only probability. అవ్వచ్చు కాకపోవచ్చు, అవ్వచ్చు కాకపోవచ్చు అన్నప్పుడు ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వాళ్ళు కూడా దాన్ని ఒపీనియన్ కింద తీసుకోండి.
రైట్.
ఇప్పుడు మీ డ్రెస్ నాకు నచ్చలేదు మేడం, నా డ్రెస్ మీకు నచ్చలేదు, బట్ దీనివల్ల మన ఇద్దరం యుద్ధం చేసుకోం కదా.
<laughs> Right.
That is your opinion, it is my opinion.
Right.
So every astrologer do have their own subjective opinion. ఈ సబ్జెక్టివ్ ఒపీనియన్ని మీరు ప్రెడిక్షన్గా తీసుకొని చేసే పనులు మానేసుకోవడము, లేదా ఆల్రెడీ చేస్తున్న పనులు ఆపేసుకోవడము, ఇవన్నీ చేసి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి మీ యొక్క సొంత తెలివితేటల్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు.
చేయకూడదు. రైట్. మీన రాశి వారికి అసలు ఏ రంగం బాగా కలిసి వస్తుందంటారు?
మేడం? నా ప్రొఫెషన్ ప్రకారం కలిసి రావడం ఉండదు మేడం. నా ప్రొఫెషన్ ప్రకారం ఏంటంటే కలిసి వచ్చేలాగా కాదు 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 కలిసి వచ్చేలాగా చేసుకోవాలి.
పోనీ ఏ రంగంలోకి వెళ్ళాలంటారు? Right. so So కలిసి వచ్చేలాగా వెళ్ళే రంగం ఏదంటారు?
Your life is your making. నేనైతే మీనరాశికి పర్సనల్గా చెప్పేది ఏంటంటే వాళ్ళకి I definitely advise them for story writing.
Okay.
అంటే మంచి స్టోరీ స్టోరీ రైటింగ్ అని, నావల్స్ కానీ, అంటే ప్యాషనేట్గా.
మంచి రైటర్స్ అవుతారు.
ఇప్పుడు వాళ్ళ వృత్తి ప్రవృత్తి ఉంటుంది కదా, వాళ్ళకి ప్యాషనేట్గా ఉండేది ఏంటంటే వాళ్ళకి ఒక మంచి గుర్తింపు కావాలి మేడం, ఒక ప్రైడ్ ఐడెంటిటీ కావాలి. సో వాళ్ళకి దానికి ఏంటంటే వాళ్ళకి మంచి ఇమాజినేషన్ పవర్ ఉంటుంది. So they are very good writers, directors, film industry, లేకపోతే ఇవన్నీ కాకుండా మంచి పెయింటింగ్, ఇటువంటి ఫీల్డ్స్లో వాళ్ళ ప్యాషన్, వాళ్ళ డిజైర్ ఫుల్ఫిల్ అవుతుంది. ఇక భౌతిక ప్రపంచంలో బతకాలి, మనం ఉద్యోగం చేయాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి, చిన్న చిన్న ఉద్యోగం చేయాలనుకుంటే వీళ్ళకి కూడా మంచి ఎకనామికల్ స్టాటిస్టికల్ బ్రెయిన్ ఉంటుంది.
ఓకే.
So they are more suitable for business lines, economics, accounts, వీటిలో ఎక్కువ ఉంటే. రెండవది వీళ్ళు సైంటిఫిక్ పర్సెప్షన్ కూడా ఉంటుంది వీళ్ళకి చాలా. దేన్ని కూడా నమ్మరు మేడం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మీనరాశికి ఉన్నంత అనుమానము, అనుమానం నుంచి నమ్మకానికి వస్తారు తప్ప నమ్మకం నుంచి అనుమానానికి వెళ్ళరు.
ఇంకే రాసుకోండి నమ్మరు. ఓకే.
వీళ్ళకున్నంత అనుమానము ఏ ఏ రాశికి కూడా జ్యోతిష్ శాస్త్రం రాయలేదు.
ఇంకెవరికి ఉండదా? ఓకే.
అసలు వీళ్ళకన్నా ఎక్కువ అనుమానము వాళ్ళకి ఎవరికి, సింహరాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి రాశారనుకున్నా కానీ, బట్ ఎక్కువ అనుమానస్తులు, అనుమానంతో పాటు వాస్తవాల్ని చూసిన తర్వాతనే నమ్ముతారన్న దాంట్లో ఈ మీనరాశి వాళ్ళు టాప్ ఉంటారు.
మీన రాశి
సో వీళ్ళకి ఏ ఫీల్డ్ అయినా అడాప్ట్ చేసుకుంటారు. కానీ వీళ్ళు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా ఉద్యోగాలకి ఇష్టపడరు వాళ్ళు.
స్వస్తి చెప్తారు. Okay.
వాళ్ళే వాళ్ళకి హోటల్ ఇండస్ట్రీ కూడా మంచిది.
ఓకే.
హోటల్ ఇండస్ట్రీ లేకపోతే ఈ హాస్పిటల్స్, ఎనీథింగ్ వాళ్ళకి సర్వీస్ చేసిన ఒక సంతృప్తి కావాలి మేడం. సంతృప్తి లేకుండా ఉంటుంది. నేను అందుకే చెప్పాను, ధార్మిక పరమైనటువంటి రాశి ఏదైనా ఉందంటే ఇది. ఎందుకంటే సంతృప్తి కోసం బతికేవాడే నిజమైన ధార్మిక రంగంలో ఉన్నట్టు, ధార్మికమైనటువంటి మార్గంలో వెళ్తున్నట్టు.
రైట్.
సంతృప్తి ఉండాలంటే మీరు మీలో మీరు హానెస్ట్ ఉండాలి కదా. సో కాబట్టి వీళ్ళల్లో ఆ గొప్ప లక్షణాలు ఉంటాయి.
సో మీన రాశి వారు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ముందు అది ఫస్ట్ నోట్ చేసుకోండి. ఇక ఏ రంగం మీకు బాగా కలిసి వస్తుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించి ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు చెప్పారు. నోట్ చేసుకోండి, ఫాలో అవ్వండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాగనాథ్ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుస్తాను. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.